డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అనేది ఎలా అనిపించిందండి?
ఇంకా ఆయన గురించి అడిగేదేముందండి? ఆయన గురించి అడిగే పనే లేదు.
హ్మ్.
ఆయనంటే ఓకే అంతే.
ఆ!
సూపర్.
ఆ! ఎట్లా చేస్తున్నారండి ప్రజలకు సేవ అనేది ఆయన?
చాలా బాగా చేస్తున్నాడండి.
ఆ!
అక్కడ పిఠాపురంలో అంతా ఇంప్రూవ్‌మెంట్ బాగా చేస్తున్నాడు పిఠాపురం అంతా.
ఆ!
ఆ! ఇంకా, ఇంకా చెప్పేదేముంది ఇంకా ఆయన గురించి చెప్పేదేం ఉండదు.
ఆ!
<chuckles>
అంటే హీరోగా చూసారు కదా! మరి ఇప్పుడు రాజకీయాల్లో చూస్తున్నారు కదా! ఎట్లా అనిపిస్తుంది?
ఆయన సక్సెస్‌ఫుల్‌గానే గెలిచాడు.
హ్మ్.
ఆహ్, ఆయన్ని చిన్న చూపు చూసి చిన్న మాటలు మాట్లాడే వాళ్ళందరికీ ఒక ఛాలెంజ్‌గా ప్రజలు ఆయన్ని ఎన్నుకొని మంచిగా నిలబెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఆయన ఎప్పటికైనా ఆయన ప్రజలకు మంచిగానే చేస్తాడు.
ఆ!
అది.
అంటే పవన్ కళ్యాణ్ రావడం వల్ల అసలు ఆడవారికి రక్షణ అనేదే ఉండదు అని చెప్పేసని అన్నారు కదా!
అయన్నీ ఇంక ఉత్త మాటలండి. ఇంకేదో గిట్టని వాళ్ళు చెప్తా ఉంటారు అయన్నీ.
ఆ!
ఆయన వచ్చినందువల్ల ఆడవాళ్ళకి మంచి మంచే జరుగుతది.
హ్మ్.
ఆ ఇబ్బందేం లేదు.
హ్మ్.
అంతా బానే చూసుకుంటాడు.
హ్మ్.
హ్మ్. అది విషయం.
హ్మ్.
సడెన్‌గా మీరొచ్చి ఇప్పుడు అడిగితే <chuckles>
ఒక మాటలో ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గురించి చెప్పేదేముంది? పవన్ కళ్యాణ్ జిందాబాద్.
ఆ!
జనసేన.
<chuckles> ఆ!
<laughs>
మరి ఎలా చూడాలనుకుంటున్నారు ఇంకా ముందు ముందు ఆయన్ని? అంటే పొలిటికల్ పరంగానా? లేదంటే మూవీస్ పరంగానా?
ఇంక పొలిటికల్‌గా వచ్చారు కాబట్టి పొలిటికల్‌గా ఆయన అన్నీ సాధించి చూపిస్తారు ప్రజలకి.
ఆ!
ఇంక సినిమా పరంగా అంటావా అప్పుడప్పుడు ఛాన్స్ ఎళ్తూ ఉంటారు.
హ్మ్.
అట్లా కూడా ఎళ్ళకుండా ఉండరు.
ఆ!
దాంట్లో కూడా వచ్చేస్తారు.
ఆ! మరి 'ఓజీ' సినిమా 'ఓజీ' సినిమా కూడా రిలీజ్ అవుతుంది కదా!
అక్కడ
ఆయనది ఎలా ఉండబోతుందనుకుంటున్నారు?
ఇంక దాని గురించి ఇంక చెప్పే పనే లేదు.
ఆ!
ఇంక దానికి రిజల్టు ఆల్రెడీ వచ్చేసినాయి అనుకోండి అంతే.
ఆ!
<chuckles>
పవన్ కళ్యాణ్ సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏది?
అన్ని మూవీలు ఒకటే అని <chuckles> చెప్పడానికి లేదు.
ఆ!
అన్ని మూవీలు ఆయనయి ఓకే అండి.
ఆ!
పవన్ అంటే అంతే. ఇంక పవన్ అంటే పవన్. అది.
ఓకే. Thanks.